హాయ్ ఫ్రెండ్స్, స్కూల్ అయితే స్టార్ట్ అయ్యాయి కదా. మేమైతే పాపకి స్కూల్కు కావాల్సిన ఐటమ్స్ తీసుకున్నందుకైతే డీమార్ట్కి వెళ్ళామండి. చూడండి, చాలా తక్కువ కాస్ట్లో ఉంటాయి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. కంపాక్స్ బాక్సెస్ అయితే చూస్తుంది చూడండి ఎంత బాగున్నాయని, మోడల్ మోడల్గా ఎంత క్యూట్గా ఉన్నాయని చూడండి. పెన్సిల్స్, ఎలేజర్స్, రకరకాల కంపాక్స్ బాక్సెస్ చూడండి ఎంత బాగుందని, చాలా బాగుంది కదా. ఇప్పుడు ఇక్కడ కూడా చూడండి బాక్సెస్, బాటిల్స్, బాల్స్ పిల్లలు ఆడుకోవడానికి చూడండి ఎన్ని రకాల లంచ్ బాక్సులు, స్నాక్స్ బాక్సెస్, వాటర్ బాటిల్స్ ఎంత బాగున్నాయని చూడండి. కాస్ట్ కూడా చాలా తక్కువగా ఉంది. ఒకటైతే ఈ ఐస్ క్రీమ్ చేసుకునేది ఉంటుంది కదా మోల్డింగ్, అదైతే ఒకటి తీసుకున్నాం అన్నమాట. ఇప్పుడు పాపకి లంచ్ కోసం ఒక లంచ్ బాక్స్ తీసుకుంటున్నాం. చూడండి తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి, ఎంత బాగుందంటే చాలా బాగున్నాయి, మోడల్ మోడల్గా ఉన్నాయి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఎవరికైనా ఎవరికి కావాల్సిన సైజులో వాళ్ళకైతే ఉన్నాయన్నమాట. ఇంకా ఈ బుట్ట చూడండి ఎంత బాగుందని, చాలా బాగుంది కదా. కాస్ట్ కూడా 130 రూపీసే, 129. చాలా అంటే చాలా బాగున్నాయి చూడండి. పిల్లలు ఆడుకునడానికైనా దేనికైనా ఈ బుట్ట తీసుకోవాలా అని చూస్తున్నాను. చూడండి ఎంత బాగుందని. ఇది ఫ్లవర్స్ ఎంత బాగుంది చూడురి. ఇది 149 రూపీస్ అన్నమాట. ఇది బాగుంది కదా, మనం ఆకులాగా ఉంది, ఎంత బాగుందని చూడండి. ఈ బుట్ట కూడా ఒకటి తీసేసుకున్నాము. చూడండి ఎంత బాగున్నాయని బాల్స్, బాక్స్, లంచ్ స్నాక్స్ బాక్స్ కోసం అని బాక్స్ చూస్తున్నాం అన్నమాట. వాటర్ బాటిల్స్ ఎంత బాగున్నాయి, కలర్ కలర్గా చాలా బాగున్నాయి కదా. మనకి ఏ మోడల్ కావాలన్నా ఆ మోడల్ తీసుకోవచ్చు. చూడండి సెట్ సెట్గా కూడా ఉన్నాయి బాక్సులు. మన కిచెన్లకు కావాలంటే పప్పులు అలా పోసుకోవడానికి అయితే ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా. అన్నీ తక్కువ కాస్ట్లోనే ఉన్నాయి. డీమార్ట్కి వెళ్తేనైతే మనం చూసే కొద్దీ అన్నీ ఇది తీసుకోవాలి, అది తీసుకోవాలి, తక్కువ కాస్ట్లో ఉన్నాయి కదా అనిపిస్తుంది. మనకే తెలియకుండా 2-3 వేలు అయితే మనం తీసుకునే సామాన్కైతే. చూడండి ఎంత బాగున్నాయని. స్పూన్లు, ఇది కాఫర్ బాటిల్స్ అన్నమాట. ఈ ప్లేట్ చూడండి ఎంత బాగున్నాయో.
మోడల్ మోడల్గా డిజైన్ చాలా బాగున్నాయి కదా. బౌల్స్, ఐస్ క్రీమ్ తినేదైనా, స్నాక్స్ తినడానికైనా, టిఫిన్స్ తినడానికి, రైస్ దేనికైనా కానీ ఎంత బాగున్నాయి చూడండి. మోడల్ మోడల్గా చాలా బాగున్నాయి కదా. ఇవి పిల్లల ఐటమ్స్ అన్నమాట. ఎలేజర్స్, పెన్సిల్స్. ఇప్పుడైతే ఇవన్నీ తీసేసుకొని ఇంటికి వచ్చాము చూడండి. 5 ఎలేజర్స్ వచ్చాయి, 35 రూపీస్ పడ్డాయి అనుకుంటా. చూడండి, ఫ్రూట్స్ ఎలేజర్స్ 5 ఎలేజర్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడు మ్యాప్కిన్ తీసుకున్నది ఒకటి, ఇది 25 రూపీస్. ఇక కంపాక్స్ అయితే ఇది తీసుకున్నది అన్నమాట. ఇది 90 రూపీస్ కంపాక్స్ అయితే 89, 90 రూపీస్ కంపాక్స్ బాక్స్. ఇప్పుడు ఐస్ క్రీమ్ కోసం మోల్డింగ్ తీసుకుంటామని చెప్పాను కదా, ఇది 65 రూపీస్ పడింది. ఇది వచ్చేసి 89 రూపీస్ అన్నమాట. లంచ్ బాక్స్ చిన్న కర్రీ పెట్టుకునే కూడా లోపల చిన్న బాక్స్, ఒక స్పూన్ వచ్చిందన్నమాట. ఈ లంచ్ బాక్స్ తీసుకునేది. వాటర్ బాటిల్ కూడా తక్కువనే పడింది, 35, 40 రూపీస్ అనుకుంటాను వాటర్ బాటిల్. చిన్న స్నాక్స్ బాక్స్ ఇది 65 రూపీస్. చాలా స్ట్రాంగ్గా ఎంత బాగున్నాయి చూడండి. ఒకసారి తీసుకుంటే 2 ఇయర్స్కి అయితే వచ్చేస్తుంది. ఓకే చూడండి, ఈ బుట్ట 130 రూపీస్ పడింది.